సో చందు గారి బ్రదర్ అయితే మనతో పాటు ఈరోజు ఉన్నారు. సో అసలు ఏం జరిగింది, ఏంటి, అసలు ఈయనకి ఎప్పుడు తెలిసింది అనే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు ఫస్ట్ ఎలా తెలిసింది ఈ ఇన్సిడెంట్?
బేసిక్గా ఇదంతా ఇన్సిడెంట్ జరగని కారణం ఈ ముందు ఏంటంటే is a very strong candidate. Okay, ఇంకొకటి వచ్చేసి మెయిన్ వచ్చేసి ఈ పవిత్ర అమ్మాయి, అది రిలేషనా మ్యారేజా అన్నది అసలు టోటలీ అది డిఫరెంట్ కాన్సెప్ట్. అది వాళ్ళు ఏదో అక్కడ ట్రైన్లో కలవడము, వాళ్ళు ఒక బాండింగ్ పెట్టుకున్నది తప్ప ఇదంతా ఏమీ లేదు. అదంతా పబ్లిక్ చేసిన ఇది. ఒకటే everything is very good. వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు, ఏదయ్యారు. సో అన్ఫార్చునేట్గా మొన్న ఏదో యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ అయిన తర్వాత తనకి ఎంత బాండింగ్ ఉందో నాకు తోటి యాక్టర్ అని చెప్పేసి తను బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఆ డిప్రెషన్కి వెళ్ళిపోయిన తర్వాత యాక్సిడెంట్ సండే రోజు అయింది. ట్యూస్డే రోజు మార్నింగ్ ఇంటికి రమ్మని నేను ఫోన్ చేశాను. ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత నేను I was trying to help me with his depression mind set అది చేశాను. అతను ఏం లేదన్నా అది ఇదన్నా నన్ను మంచిగా అన్నాడు, అంటే మాట్లాడాడు. అది అయిపోయిన తర్వాత నాకు కొంచెం లాస్ట్ 2 months 1 month నుంచి కొంచెం ప్రాపర్టీ ఇది ఉండే, మా ఇద్దరిది, అది మా బ్రదర్స్ది, ఫ్యామిలీది ఏమి లేదు, మా ఇద్దరు సంబంధించి అది మేము ఏదో డీల్ చేసుకుంటా ఉన్నాం.
మీ ఇద్దరి
పాస్ట్ 1 year నుంచి మేము డీల్ చేసుకుంటా ఉన్నాం. అంటే గొడవలు కాదు, ఇద్దరికి పర్సనల్గా చేసుకుంటున్నాము. ఇప్పుడు అన్నదమ్ములం సెపరేట్ అయిపోయాము అన్నట్టు చేసుకున్నాము. అదొక చిన్న పని ఉండే, ఆ పని వచ్చేసి థర్స్డే పెట్టుకున్నాము. అంటే వెనస్డే రోజు కలిసాడు నన్ను, అన్న పెట్టుకుందామన్నా, ఆ రోజు డేట్ ఫిక్స్ చేసుకున్నాం కదా మనం, ఎప్పుడో ఫిక్స్ చేసుకున్నాము. ఆ డేట్ ఫిక్స్ చేసుకుంటే సరే అన్న రేపు కలుద్దామన్నా మాట్లాడాడు. థర్స్డే వచ్చాడు. అంటే నేను సెపరేట్ ఉంటాం కాబట్టి రమ్మన్నాను, వచ్చాడు, మాట్లాడుకున్నాము. అది ఫైనల్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెంట్ వచ్చింది, కొంచెం స్ట్రాంగ్గా మాట్లాడవచ్చు ఇప్పుడు కూడా, అంటే సెపరేట్ అయినా కదా ఇప్పుడు నేను ఏదైనా అనొచ్చు అని చెప్పి నేను మాట్లాడినా స్ట్రాంగ్గా. ఇదంతా వదిలేసి అయిపోయింది, అది అయిపోయింది, try to get in back side, నీకు కొంచెం టైం పడుతుంది, వెనక్కి వచ్చేసి అయిపోయింది అయిపోయింది, ఏం చేయలేము, 1-2 months time పడుతుంది. 1-2 months తర్వాత నేను మాట్లాడతాను. ఈ టైంలో ఎంత ఉన్నా కానీ కంట్రోల్ చేసుకొని వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేసి get in the back mood side అని చెప్పాను. సరే అన్నాడు, అదన్నాడు, ఇది అన్నాడు. I was totally positive and confident, అంత మంచిగానే మాట్లాడుతూ ఉన్నాను. నేను చెప్తున్నా అంతా ఓకే అన్నాడు. మమ్మీ డాడీ వాళ్ళు అదే శిల్ప ఏదేదో అంటున్నారు, అవన్నీ ఏం లేవు అన్న, అవన్నీ ఏం లేవు, జస్ట్ వాళ్ళు భయపడుతున్నారు, నేను అంత వీక్ క్యాండిడేట్ కాదు నీకు తెలుసు కదా అన్న. లేదు నాకు తెలుసు నువ్వు ఎంత స్ట్రాంగ్ క్యాండిడేట్ నాకు తెలుసు.
అంటే అదే చాలా మందిని అదే అడిగాను నేను, అడిగేటప్పుడు కూడా అన్నారు అంత వీక్ క్యాండిడేట్ అయితే కాదు, physically and mentally very strong, but ఒక్కసారి ఇలాంటి డిసిషన్ తీసుకుంటారని ఎక్స్పెక్ట్ చేశారా?
నేను 101% నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ రోజు నేను మాట్లాడిన విధానం బట్టి చూస్తే కూడా is a very strong and confident గా మాట్లాడాడు, నవ్వాడు, అంతా ఇలా అంటా ఇట్లా అంటా ఉన్నారు అనేసి నాతో కూడా అన్నారు. నేను పట్టించుకోను అంటే వాడు ఎస్ నో అదంతా ఉండదు అని గట్టిగా చెప్పాడు. థర్స్డే రోజు సాయంత్రం వరకు మాట్లాడి చేసేసి నేను బయటికి వెళ్తున్నాను వెళ్ళాడు. సరే నేను కూడా పట్టించుకోలేదు, యాజ్ కామన్గా ఉంటుంది కదా. వెళ్ళి ఫ్రైడే మార్నింగ్ వీళ్ళు అంటా ఉన్నారు మమ్మీ డాడీ, అరే వాడు ఫోన్ లేపట్లేదు తమ్ముడు అని అంటే నేను ఫోన్ చేసిన, లేపట్లేదు ఫ్రైడే రోజు. సో నేను కొంచెం బయటకు వెళ్ళిపోయాను, నేను మెడిసిన్కి వెళ్ళాను. నేను నాన్న ఫోన్ చేసిండు, వాడు ఫోన్ లేపట్లేదు రామ్ ఫోన్ చేయన్నాడు.
ఓకే.
మళ్ళీ ఫోన్ చేసిన, లేపలేదు. సో నేను మళ్ళీ వర్క్లో ఉన్నాను. 6:30కి డాడీ ఫోన్ చేసి తమ్ముడు ఇట్లా హ్యాంగ్ చేసుకున్నాడంట అంటే నేను స్పాట్ అని వచ్చేసి లొకేషన్కి వెళ్దామంటే లేట్ అయిపోయింది. స్పాట్ అని ఉస్మానియాకి వెళ్ళిపోయింది. సో వాడి ప్రాబ్లం ఏంటంటే మేజర్ ప్రాబ్లం ఒకటే, తన తోటి యాక్టర్స్ అనేది అన్ఫార్చునేట్గా చనిపోయింది, డిప్రెషన్లోకి వెళ్ళాడు. ఆ డిప్రెషన్ అనేది వాడు కంట్రోల్ చేసుకోలేకపోయాడు, హ్యాండిల్ చేసుకోలేకపోయాడు. అదే కారణం ఒక హ్యాంగింగ్కి, అంతకంటే ఇంక ఏమీ లేదు అక్కడ.
కానీ అంటే అంతకు ముందు వరకు చందు సార్ యొక్క లైఫ్ వేరు, లైఫ్ స్టైల్ వేరు. ఎందుకంటే నిన్న చూసుకుంటే ఇక్కడ చాలా మంది జనం వచ్చారు. సో తన కోసం ఇంతమంది జనం వచ్చారంటే అందరి దగ్గర ఎంత మంచుకున్నారో అర్థమైంది. ఆ పవిత్ర గారు వచ్చిన తర్వాత నుండి తన లైఫ్ మారిపోయింది. ఆ ఫ్రెండ్స్తో కూడా కలవడం తగ్గించేశాడు అని విన్నాం అనమాట.
బేసిక్గా పవిత్ర గారి వీడి తమ్ముడు లైఫ్ రావడం, వీడు కలవకపోవడం అనేది, పవిత్ర అనేది అమ్మాయి వచ్చేసి తనకి బాగా లైఫ్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. Life in the sense shootings పరంగా కానీ ఫిలిం పరంగా కానీ ఎక్కువ మోర్ ఏమంటారు అది ఆప్షన్స్ సినిమా ఇండస్ట్రీ కానీ అది ఆమె బాగా చూపించింది. ఇది తన తమ్ముని కంటే ఆ అమ్మాయి బాగా సీనియర్ యాక్టర్స్. సో ఆ అమ్మాయికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ ఏదో దాన్ని బట్టి వీడికి బాగా ఆఫర్స్ వచ్చాయి.
ఓకే.
ఆ టైంలో వాడు బిజీగా అయిపోయాడు. కామన్ బిజీకి రెగ్యులర్ బిజీకి తేడా ఉంది. అది కాకుండా మోర్ అండ్ మోర్ బిజీ అయిపోయాడు అంతే. సో దానికి అదొక బాండింగ్ ఉంది వాడికి. ఆహా నన్ను హెల్ప్ చేసింది, నాకున్న 10 ఆఫర్స్ అంటే ఈ అమ్మాయి నాకు 20 ఆఫర్స్ ఇచ్చింది అంతేగాని ఇంకేమీ లేదు ఇక్కడ. ఆ కలవకపోవడము, మాట్లాడకపోవడము, రాకపోవడం అనేది కాదు. సో అతను టైం వచ్చింది, ఇది కదా టైము, వర్కౌట్ చేయాలి, ఆఫీసర్ నిలుపుకోవాలన్న దృష్టిలో వాడు వెళ్ళాడు తప్ప నెగిటివ్ ఏం లేదు.
అంటే రీసెంట్గా చూసుకుంటే మీ పెదనాన్న వాళ్ళు ఎవరో చనిపోయారంట.
అవును.
సో అప్పుడు కూడా అతను రమ్మంటే వచ్చి అమ్మగారిని డ్రాప్ చేసేసి వెళ్ళిపోయి నేను మళ్ళీ వస్తా, కొంచెం బిజీలో ఉన్నా అన్నారంట.
అవును. అవును.
సో అంటే అంత బిజీలో ఉన్నారంటే ఆవిడ వల్ల బిజీ అయిపోయారా లేకపోతే ఎవరైనా నలుగురు అడుగుతారనే ఒక
అది టోటలీ రాంగ్ కాన్సెప్ట్. ఆ రోజు అతనికి ఈటీవీది షూట్ ఉండే ఆ రోజు. ఆ షూట్ అనేది ఏంటంటే రీసెంట్గా కొత్త సీరియల్ని వాళ్ళు సైన్ చేసింది. సో ఈ కొత్త స్టార్టింగ్లో వాళ్ళు ఏదైనా మిస్ అవుతే నాకు అక్కడ ప్రాబ్లం అవుతుంది.
అవును, ఉన్న ప్రాజెక్ట్ పోతుంది.
అందుకని అది కూడా స్కిప్ చేయకుండా వచ్చి వెళ్ళాడు అంతే, నెగిటివ్ ఏం లేదు అక్కడ.
ఇప్పుడు చూసుకున్నారా వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు.
అవును.
సో అంటే ఇంకా చాలా చిన్న, వాళ్ళు ఏం తెలుసుకోలేదు.
అవును.
వాళ్ళకి కూడా ఫోన్ చేసి అమ్మని నా జాగ్రత్త తమ్ముని అని చెప్పారంట.
అవును.
సో అంటే వీళ్ళకంటూ ఒక సెక్యూరిటీ అనేది ఇచ్చి వెళ్ళారంటారా? అంత ప్లానింగ్ చేశారా?
నేను చెప్పాను కదా ప్రాపర్టీ ఇది అన్నాను కదా, అందులో మదర్ ఫాదర్ది ఏం లేదు కాబట్టి మా ఓన్ ప్రాపర్టీ, మా ఇష్టంగా, మా ఇద్దరిది.
మీ ఇద్దరిది. అవును.
1-2 ఇయర్స్ నుంచి మనం అనుకుంటున్నాము సెపరేట్ అయిపోయాము, మన ప్రాపర్టీ కూడా సెపరేట్ చేసుకుందాం అని చెప్పాము. ఆ పరంగానే మ్యూచువల్గా చెప్పుకున్నాం అందరి ముందు, అందరి ముందు.
మ్యూచువల్గా చెప్పుకుండ్రు. అవును.
మీరు ఏమని చేసుకోండి అని వాళ్ళు అన్నారు. మేము మ్యూచువల్గా అంతే కావాలి.
అంటే అది ఎప్పటికైనా తీర్చుకోవాల్సిందే కాబట్టి ఆ డే వచ్చింది.
అది ఇప్పుడే మేము తెలుసుకున్నాం. అమ్మ నాన్న బతుకున్నప్పుడే వాళ్ళ ముందు చేసుకొని మంచిగా ఉండడం, దూరమైన ప్రేమల దగ్గర తెచ్చుకో ఆ టైప్లో చేసుకున్నాము.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీడి ఇంటెన్షన్లో అది అన్ని చేసేసి వెళ్ళిపోతా అన్నంత అది ఆ రూట్లో ఉండడానికి మేము అంత గ్రహించలేకపోయాం అంతే.
హ్మ్. హ్మ్. సరే, ఫైనల్ అన్న, మీకు అతనికి ఉన్న ఒక మంచి బాండింగ్ ఏదైనా ఒక సిచ్యువేషన్ ఏమైనా చెప్పగలరా?
మా ఇద్దరి మధ్యలో బాండింగ్ అంటే బ్రదర్స్ కంటే ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ బాండింగ్.
హ్మ్.
అంత క్లోజ్గా తిరుగుతాం మేము, What ever it is అన్నిట్లో తిరుగుతాం మేము, అలా ఉంటాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పర్సనాలిటీస్ కానీ మా ఇండివిజువాలిటీస్ కానీ అన్నీ కలుస్తాం.
హ్మ్.
అంత క్లోజ్గా ఉంటాను నేను వాడితో, వాడు నాతో అంత క్లోజ్గా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
What ever it is, మీరు పార్టీ అంటారా, ఫిలిమ్స్ అంటారా, ఫ్రెండ్స్లో తిరిగి ఏం చేయడం అన్నీ కలిసి మేము అంత క్లోజ్ బాండింగ్ ఉంది మా ఇద్దరి మధ్యలో.
హ్మ్. హ్మ్. అంటే నిన్నటి వరకు మనతో ఉన్న తమ్ముడు ఒక్కసారిగా లేడు, ఇంకా ఈ ప్రపంచంలో లేడు, రేపటి నుండి చూడలేము అంటే ఆ ఫీలింగ్ ఎలా అనిపించింది అన్న?
నేను ఇంకా అందులో నుంచి బయటికి రాలేదు, ఇంకా డిప్రెషన్లోనే ఉన్నాను.
హ్మ్.
ఏదో పద్ధతి ప్రకారంగా చేయాల్సిన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాను.
హ్మ్.
సో నేను కూడా కొంచెం బ్యాక్ రావడానికి టైం పడుతుంది నాకు.
హ్మ్.
వాడి మెమరీస్ కానీ, వాడు చేసిన పనులు కానీ, వాడు నాతో ఉన్న బాండింగ్ కానీ, వాడు ఫ్యామిలీతో కలిసిన బాండింగ్, ఇవన్నీ నుంచి బయటికి రావడానికి టైం పట్టుద్ది.
హ్మ్.
బాండింగ్కి మాకు అసలు మాటే లేదు, అంత క్లోజ్గా మేము ఉండేవాళ్ళం, అంత క్లోజ్గా.
హ్మ్. హ్మ్.
ఇంకో మరీ ఓపెన్గా చెప్పాలంటే మేము ఇద్దరం కలిసి డ్రింక్ కూడా చేసుకునేవాళ్ళం, పార్టీ చేసుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
తను ఒక చిన్న పార్టీ చేసేసుకొని చలో బేటా నువ్వు తినేసి పడుకో, అంత బాండింగ్ ఉండేది మా మధ్యలో.
హ్మ్.
ఎక్కడ అన్న అంటే ఇట్లా, తమ్ముడు అంటే ఇట్లా అట్లా చేసుకోవాలి పెట్టుకోలేదు మేము ఇద్దరు.
అవును. అవును. ఫ్రెండ్స్ లాగే ఉన్నారు.
ఓ ఫ్రెండ్స్ కంటే ఎక్కువ ఉండే మేము. ఇంకా అన్నదమ్ములు ఈ సర్టన్ జనరేషన్లో ఎలా ఉంటారో అది కాకుండా టోటలీ డిఫరెంట్, అంత క్లోజ్ బాండింగ్ మా ఇద్దరి మధ్యలో.
హ్మ్. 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 ఓకే. సరే, thank you so much అన్న.
Thank you అన్న.
Thank you. ఇబ్బంది పెట్టుంటే సారీ.
లేదు అన్న, thank you very much, thank you very much, thank you so much.
Right. Thank you.